హాయ్ అండి, welcome to real life stories. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడు, కొన్ని విషయాలు మనం మం మంచి చేయాలని చూసినా చివరికి చెడవుతాయి. అమ్మతో చెప్పావు, తను ఉన్నది ఉన్నట్టు వదినకి చెప్పింది. వాళ్ళు నీ గురించి ఎలా అర్థం చేసుకుంటారో, ప్రతి విషయం అత్తగారికి పూసగుచ్చినట్టు చెప్తుంది అని నీ కోసం చెడుగా అనుకుంటారు. చూడు మహా, నువ్వు అన్ని విషయాల్లో తలదూర్చకు. మా అన్నయ్య సంగతి నీకు తెలియదు. అలానే మా వదిన కూడా మా అన్నయ్య మాట తప్ప ఇంకెవరి మాట వినదు, గుర్తుంచుకో అని కాస్త కటువుగానే చెప్పాడు. అంతా విన్న మహా కంట్లో నీళ్లు తిరిగాయి. దారిలో ఇద్దరి మధ్యన మాటలు లేవు. కూతురు అల్లుడు వస్తున్నారు అన్న ఆనందంలో విమల బిర్యానీ, చికెన్ కర్రీ వండి చేపలు ఫ్రై చేసింది. బైక్ సౌండ్ రావటంతో విమల గబగబా బయటికి వచ్చింది. కూతురు అల్లుడిని చూడగానే ఆమె ముఖంలో ఎక్కలేని ఆనందం. వస్తున్నాం అన్నీ ముందుగానే ఫోన్ చేసి చెప్పడంతో ఇటు సుబ్బు ఫ్యామిలీ, లక్ష్మి అందరూ బయటే కూర్చున్నారు. మహా రాగానే అందరి ఆమెను చుట్టేశారు. సూర్యకి ఆశ్చర్యం వేసింది. నిజంగా వాళ్ళ ఆప్యాయత, ప్రేమ చూసి కుటుంబం అంటే ఇలా కలిసి ఉండాలనుకున్నాడు. ఎలా ఉన్నావు మహా? మేనకోడలు తల నిమురుతూ అడిగాడు సుబ్బు. బాగున్నాం మామయ్య, మీరెలా ఉన్నారంటూ అందరినీ పలకరించింది. మా అబ్బాయిని ఎలా చూసుకుంటున్నావు? కాస్త చిక్కాడు మనిషి అని సూర్యాని పలకరించాడు. అందరితో మాట్లాడి పావుగంటకు లోపలికి వచ్చారు. అక్క, ముందు నువ్వు వాళ్ళని చూడు, నేను ఇంటికి వెళ్తాను అని అందరూ వెళ్ళగానే విమల ఇద్దరికి వేడివేడి కాఫీ ఇచ్చింది. పుట్టింటికి రాగానే మహా గొడవ విషయం పక్కన పెట్టేసి ఆనందంగా ఉంది. కూతురు ముఖంలో కల చూసి మనసులోనే ఆనందపడింది విమల. సుభాష్ రావడంతో సూర్య కాసేపు ఆయనతో మాట్లాడి రూమ్కి వెళ్ళాడు. కూతురు ముఖంలో ఆనందం చూడగానే సుభాష్కి మనసు తేలికపడింది. ఏరా, అక్కడ ఎలా ఉంటున్నావు? మీ అత్తమామల్ని బాగానే చూసుకుంటున్నావా? మహా తల నిమురుతూ అడిగారు. ఆ నానా, నేను అక్కడ బుద్ధిగానే ఉంటున్నాను. మీరు చెప్పినట్టే నడుచుకుంటున్నాను. ఉమ్మడి కుటుంబంలో చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చినా సరే సర్దుకుపోవాలి, కానీ నువ్వు మాత్రం గొడవలు పెట్టకూడదు. అమ్మా, అర్థమైంది. నిన్ను ఎంతో గౌరవంగా పెంచుకున్నాం. అక్కడ పని ఎక్కువ ఉంటుంది. నువ్వు ఓపిక ఉన్నంత వరకు చేయాలి. అది నీ బాధ్యత అని మరోసారి కూతురికి జాగ్రత్తలు చెప్పింది. అంతా విన్న మహా ఆలోచనలో మునిగింది. రే తల్లి! ఆ నానా, ఏం ఆలోచిస్తున్నావు? అల్లుడు గారు లోపల ఒక్కరే ఉన్నారు. వెళ్ళు, ఇద్దరికీ భోజనం వడ్డిస్తాను, తొందరగా రండి. సరేమ్మా అని తమ గదికి వచ్చింది. అప్పటికే సూర్య బట్టలు మార్చుకుని బెడ్ మీద కూర్చొని దేవిగారితో ఫోన్ మాట్లాడుతున్నాడు. సరే అమ్మా, ఉంటాను అని ఫోన్ పెట్టేసి మహావైపు చూశాడు. కానీ మాట్లాడలేదు. మౌనంగా అది అతని పక్కన కూర్చొని ఇంకెప్పుడు ఏ విషయాలు చెప్పను. నేను చేసింది తప్పే. ఇంట్లో వాతావరణం ఎలా ఉంటుందో నాకు తెలియదు. మీకే బాగా తెలుసు. ఇంకెప్పుడు మీకు కోపం వచ్చే కోపం తెప్పించే పనులు చేయను అని అతని చేతిని పట్టుకుంది. నువ్వు తప్పు చేసావని అనటం లేదు మహా. చిన్న చిన్న విషయాలు కూడా అమ్మకి చెప్పడం కరెక్ట్ కాదు. మా వదిన చెడ్డది అని అనటం లేదు. తను మంచిదే. కానీ అన్నయ్య మాటే తప్ప ఇంకెవరి మాట వినదు. ఇంకెప్పుడు భవానీ విషయం నువ్వు కలగచేసుకోకు. వదినకి అన్నయ్యకి తను ఎలాంటిదో తెలుసు మహా. రేపన్న రోజున వాళ్ళిద్దరి మధ్యన ఏం వచ్చినా నిన్నే అంటారు. అదే నా బాధ. అర్థమైంది సూర్య గారు. ఇంకే విషయాలైనా సరే నేనేం మాట్లాడను. సరే ముందు డ్రెస్ చేంజ్ చేసుకో. మీరు బయటికి వెళ్తే చేసుకుంటాను. నేనుంటే ప్రాబ్లం ఏంటి అని ఆమెని దగ్గరకు తీసుకొని పోనీ చీర నేను విప్పనా అంటూ ఆమెను మీదికి లాక్కున్నాడు. చీ పోండి, ఏంటి మీ అల్లరి అని సిగ్గుపడింది. నా భార్య చీర నేను మార్చకపోతే ఎవరు మారుస్తారు అని ఆమె కింది పెదవిని బయట చేసి బెడ్ వెనక్కి ఒరిగాడు. భోజనం చేయరా? ఆకలి లేదు. నువ్వు ఇలా రెడీ అయితే ఆకలేమేస్తుంది చెప్పు అని ఆమె పెదవుల్ని అందుకున్నాడు. ఆమె చేతికి ఉన్న గాజుల్ని తీస్తూ మరింతగా ఆమెని అల్లుకుపోయాడు. ట్రా ట్రాక్ అండ్ టీషర్ట్ వేసుకుని బయట హాల్లోకి వచ్చి టీవీ పెట్టుకున్నాడు రవి. పిల్లలకి భోజనం పెట్టేసి నిద్రపుచ్చి బయటకు వచ్చింది సుజాత. ఆ సమయంలోనే తన రూమ్ నుంచి బయటకు వచ్చారు వీరేశం. రే రవి, ఏంటన్నా అని టీవీ వాల్యూమ్ తగ్గించాడు. ఎక్కడ పని ఈరోజు తొందరగా ఇంటికి వచ్చేసా అని కొడుకు పక్కన కూర్చున్నాడు. భవానీ ఉంది కదా నాన్న వాళ్ళ ఓనర్ దగ్గర ఈరోజు పని తొందరగా అయిపోయింది. తను ఎలాంటిదో ఏమిటో తెలుసు కూడా పని చేయటం అవసరమా నాన్న? రూపాయి సంపాదించాలంటే తప్పదు కదా నేను రవి అనగానే సుజాత బాధగా ముందుకు వచ్చి నేను మధ్యలో మాట్లాడుతున్నాను, తప్పుగా అనుకోకండి మామయ్య. మధ్యాహ్నం ఆయనకు చాలాసార్లు ఫోన్ చేశాను, ఎందుకు నా ఫోన్ లిఫ్ట్ చేయలేదో అడగండి. ఆ సమయంలో భోజనం తింటారు. పని టైంలో కూడా నేను ఫోన్ చేయలేదు. పదిహేను సార్లు అయినా ఫోన్ చేసి ఉంటాను. అసలు ఎందుకు లిఫ్ట్ చేయలేదో అడగండి. సుజాత మాటలకి వీరేశం కొడుకు వైపు చూసి ఏంట్రా కోడలు అడుగుతుంటే చెప్పవే. రవి అందరి వైపు అను అనుమానంగా చూస్తూ మీ ముగ్గురు ఏదో ప్లాన్తో వచ్చినట్టున్నారు. అవును, మీరు వేసే వేషాలు నాకు తెలియవు అనుకుంటున్నారా? కాస్త కోపంగానే అంది సుజాత. ఏంటి వాగుతున్నావు? నేను వేషాలు వేయడమేంటి? మరి భవానీ నీకు వండి పెడతానంటమేంటి? అంతే ఘాటుగా కోడలికి సపోర్ట్ చేస్తుంది దేవి. అసలు మీరేం మాట్లాడుతున్నారు? నన్నేం అడగాలని అనుకుంటున్నారు? నీకు భవానీ ఎందుకు ఫోన్ చేస్తుంది? సూటిగా అడిగాడు వీరేశం. ఎంత కాదన్నా ఇంటి పెద్ద కొడుకు, తన పెంపకం మీద నమ్మకం ఉన్నా ఆ భవానీ ఎలాంటిదో ఆయనకు బాగా తెలుసు. అందుకే ముందుగానే కొడుకును హెచ్చరించాలని ఇలా మాట్లాడుతున్నారు. పని గురించి నాన్న, పని గురించి అయితే ఓనర్కి చేయాలి, నీకు ఎందుకు చేయటం? ఎందుకంటే తన వల్లే నాకు ఓనర్ డబ్బులు ఇస్తున్నాడు. రోజుకి పన్నెండు వందల కూలి అంటే మాటలు కాదు కదా. రవి మాటలకి వీరేశం, దేవి ఇద్దరూ ఆశ్చర్యపోయారు. రే, డబ్బు కోసం నువ్వు దాంతో మాట్లాడటమేంటి? ఇదంతా కాదు, అసలు మధ్యాహ్నం నువ్వు సుజాత ఫోన్ చే ఫోన్ ఎందుకు లిఫ్ట్ చేయలేదు? గంభీరంగా అడిగాడు వీరేశం. అప్పుడు నేను భవానీ ఇంటి దగ్గర. తన మాటలు పూర్తి కాకముందే వీరేశం కొట్టడానికి చెయ్యెత్తి రవి ముఖం చూసి కొట్టలేకపోయారు సుజాతాదేవి ఇద్దరూ భయపడ్డారు. తండ్రి కోపం చూసిన రవికి నోటమాట రాలేదు. చంపేస్తాను వెధవా, పొట్టకూటి కోసం ఆ భవానీతో మాటలేంటి? దాని ఇంటికి వెళ్ళి నువ్వు బండి మీద బయటకు తిరగడం ఏంటి? తండ్రి మాటలకి విస్తుపోయాడు రవి. చెప్పరా, ఓనర్ దగ్గరికి అది వెళ్ళలేదా? నువ్వు ఎందుకు తనని బండెక్కించుకొని తీసుకువెళ్ళాలి? ఘాటుగా వస్తున్న వీరేశం మాటలకి రవికి ఏం మాట్లాడాలో అర్థం కాక భవానీతో ఫోన్ మాట్లాడే విషయం వీళ్ళకి ఎలా తెలుసుకున్నాడు?